ఏమైంది? మంచిగా కరెక్టే ఉంది. ఏమైంది? కూర్చున్నావు వాటర్.
షకీల్, షకీల్
సైడ్ సరే.
ఐదు రమ్మన్నా, ఐదు ఎస్ఐ రమ్మా.
ఓకే.
ఓకేనా? ఈరోజు ఆ, ఒక వ్యక్తి పదకొండవ తారీఖు నాడు ఆ, మన బంగారం షాప్లో ఉన్నటువంటి పాత బస్తీలో జ్యువెలరీ షాప్ నిర్వహిస్తున్నటువంటి చేపూరు గోపి అనే అతనికి లెవెన్త్ రోజు ఫోన్ చేసి, ఆ, నేను బంగారం బ్యాంకులో తాకట్టు పెట్టాను, దాన్ని మీరు విడిపిస్తే మీకు తక్కువ ధరకు నేను ఇస్తాను అని మాయమాటలు చెప్పి నమ్మించడం జరుగుతుంది. ఆ, నమ్మిస్తే ఆ, బ్యాంకులో ఆ, బ్యాంకులో తాకట్టులో ఉందంటే అది నిజమే అని నమ్మి అతను తక్కువ ధరకి ఇస్తామని చెప్పి భావించి అతను ఒక లక్ష ఇరవై రూపాయలు ఆయన అకౌంట్లో డిపాజిట్ చేయడం జరిగింది. లెవెన్త్ రోజు డిపాజిట్ చేసిన తర్వాత బ్యాంక్ కాడికి వెళ్ళి వెరిఫై చేస్తే ఆ బ్యాంకులో ఇతను బంగారం పెట్టలేదు అని చెప్పి, యాక్సిస్ బ్యాంక్ బంగారం పెట్టలేదు అని చెప్పి తె- తెలిసింది. తెలిసి ఇమీడియట్లీ అతను వచ్చేసి మనకు సిఐ గారికి ఫిర్యాదు చేయడం, అతను ఆ విడిపిస్తా అని చెప్పి ఆ డబ్బులు అకౌంట్లో వేసిన తర్వాత అతను ఎస్కేప్ అవుతాడు అక్కడ నుంచి. ఎస్కేప్ అయిన తర్వాత సిఐ గారికి వచ్చి నేను మోసపోయాను గ్రహించి ఆ బ్యాంక్ కార్డు యాక్సిస్ బ్యాంక్ పోయి కూడా తెలుసుకుంటాడు అతను. అతని పేరు మీద కానీ ఏమీ లేదని చెప్పి తేలుతుంది. తేలిన తర్వాత ఇతను వచ్చి కంప్లైంట్ చేయడం, కంప్లైంట్ చేసి ఈరోజు ఎర్లీ అవర్స్ ఇతన్ని నేరస్తుని పట్టుకోవడం జరిగింది. ఇతను నేరస్తుని పేరు పల్లె మధుకర్ రెడ్డి. ఇతను థర్టీ ఇయర్స్ ఉంటాడు. ఇతని సొంత గ్రామం వచ్చేసి మానకొండూరు మండలము, కరీంనగర్ డిస్టిక్, పోచంపల్లి విలేజ్. అతన్ని అక్కడ పట్టుబడి చేసి ఈ రోజు ఎర్లీ అవర్స్ తీసుకుని వచ్చి ఈరోజు ఆ, అతన్ని విచారిస్తే అతను గతంలో హెచ్డిఎఫ్సి బ్యాంకులో స్టాక్ మార్కెట్కి సంబంధించి సేల్స్ మేనేజర్గా పనిచేసిన అనుభవం ఉంది. జల్సాలకు అలవాటు పడి అతను ఆ, సులభంగా డబ్బులు సంపాదించాలంటే ఈ పంతాన్ని ఎంచుకోండు. ముఖ్యంగా జ్యువెలరీ షాప్ దగ్గరికి పోవడము, మీకు తక్కువ ధరకు బంగారం ఇస్తాను, నేను బ్యాంకులో డిపాజిట్ చేసి తాకట్టు పెట్టాను మా బంగారం, దాన్ని విడిపియాలి మీరు, ఆ, విడిపియాలంటే నాకు కొన్ని డబ్బులు నేను తీసుకున్న వాడు వాళ్ళకి కట్టాలి, డబ్బులు ఇవ్వండి అని లక్ష ఇరవై వేలు లేకపోతే రెండు లక్షలు అట్లా చేస్తూ ఈ విధంగా చాలా మందిని మోసపరిచాడు. ఈ క్రమంలో మనము అతన్ని వెరిఫై చేస్తే గతంలో ఘట్కేసర్, జూబ్లీ హిల్స్, మిర్యాలగూడ, నిజామాబాద్ టౌన్ ఏరియాలో కేసులు పెడితే వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకుని బయటపడ్డాడు. వాళ్ళకి డబ్బులు ఇవ్వము, మళ్ళీ బయటపడ్డాడు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఇతని పైన విశాఖపట్నంలో ఒక కేసు, సిద్దిపేట, ఉప్పల్ మరియు మన మన నల్గొండ వన్ టౌన్లో నాలుగు కేసులు ప్రస్తుతము రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇతన్ని ఈరోజు రిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు గతం దాంతో పోలిస్తే, ఇంతకుముందు కేసుతో పోలిస్తే ఇది కూడా సిమిలర్ అఫెన్స్ దాదాపుగా. కాకపోతే ఏంటంటే ఇతన్ని ఏమోయిందంటే ఆ బ్యాంకులో తాకట్టు పెట్ట తాకట్టు పెట్టిన నా గోల్డ్ దాన్ని విడిపియాలంటే డబ్బులు కావాలి, తక్కువ ధరకు మీకే ఇచ్చేస్తాను అంటాడు. అరే తక్కువకు వస్తుందో నాకు లక్ష రూపాయలు ఉంది, నేను చాలా తక్కువ ధరకు ఇస్తాను అంటున్నాడు కాబట్టి నీకు ఏం అవసరం ఉందని చెప్పి ఇమీడియట్లీగా ఆయన అకౌంట్లో కొట్టడం, కొట్టి మోసపోతాడు. ఆ లోపలైనా బయటికి వెళ్ళి వస్తున్నా అని చెప్పి చాయ్ తాగి వస్తున్నా అని చెప్పి ఎస్కేప్ అయిపోతుంది. ఈ విధంగా చాలా మంది మోసపోయారు. కాబట్టి ఇప్పుడు కూడా ప్రజలు కూడా ఎవరైతే ఉన్నారో ఇతను ఫోన్ చేసి కానీ ఇతను కానీ జ్యువెలరీ షాప్ దగ్గరికి వచ్చినప్పుడు అతని పట్ల అప్రమత్తంగా ఉండాలి. బంగారం అనేది దాదాపు లక్ష రూపాయలు ఉన్నది ఇప్పుడు తులము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తక్కువ ధరకు వస్తానంటే ఎవరు నమ్మడానికి వీల్లేదు, నమ్మి మోసపోవద్దు. అటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే మా పోలీస్ వారికి కానీ, హండ్రెడ్ డయల్ కానీ, మా ఎస్హెచ్ఓలో కానీ ఇమీడియట్లీ సమాచారం అందించండి. వాళ్ళని పట్టుకొని విచారిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో వాళ్ళు రిపీట్ కాకుండా చూస్తారు. ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండవలసింది కోరుతున్నాను. Thank you అండి.